ఒక వడ్రంగికో, ఒక కమ్మరికో, ఒక కుమ్మరికో, ఒక రజకకో, ఓ నాయి బ్రాహ్మణుడికో ఎవరికి ఎవరికి నువ్వేమిచ్చావు? నీ 56 సంఘాలు పెట్టుకొని ఒక సగర చక్రవర్తుల్ని ద్రోహం చేశావు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలలో చీలిక తీసుకొచ్చి తద్వారా నువ్వు రాజకీయ వ్యభిచారం చేయడానికి విడదీసావే తప్ప ఏ ఒక్క బీసీ కులానికైనా సరే నువ్వు ఆదుకున్నావని చెబితే రాజకీయంగా శాశ్వతంగా వైదొలుగుతావని చెప్పి చరిత్ర చెబుతారు. చరిత్ర చెబుతుంది బీసీలు అంటే ఏంటో, తెలుగుదేశం అంటే ఏంటో, బీసీలు ఎక్కడ పుట్టారో, ఎక్కడ రాజకీయ అధికారాన్ని సాధించారో. ఏంద్రా నువ్వు చెప్పేది? ఈనాడు నువ్వు చెప్తున్న మాటలు, నువ్వు చేస్తున్నటువంటి చేష్టలు. ఒక నాయి బ్రాహ్మణుడికి పొట్టు పెడితే కుర్చీలు ఇచ్చాం, కత్తులు ఇచ్చాం, ఆదరణ ద్వారా 110 యూనిట్ల కరెంటు సబ్సిడీ మీద ఇచ్చాంరా. మేము బీసీల కోసం చేసింది, మేము మా యాదవుల కోసం, మా యాదవ సోదరుల కోసం ఆదరణ ద్వారా, మరేమిటో పశు సంవర్ధక శాఖ ద్వారా ఈనాడు గొర్రెల కాపర్లు కావచ్చు, గేదెల కాపర్లు కావచ్చు, ఈ రాష్ట్రంలో పాలు తాగుతున్నామంటే, పొద్దున్న కాఫీ తాగుతున్నామంటే జై హో బీసీ. ఈనాడు పాలు తీసేది యాదవులు, పాలు పోసేది యాదవులు, పాలు పోసేది గౌడాసు, పాలు పోసేది బీసీలు. ఈనాడు కమ్మ, రెడ్డి ఇంకెవ్వడు లేవు గేదెలు, అందరూ సంతకు తోలేరు, ఎవడు పశు పోషణ అనేది లేదు. ఈనాడు మాంసం తింటున్నామంటే, ఈనాడు కోళ్ళు తింటున్నామంటే చికెను ఎవడరా పెంచుతుంది? బోషడికే మాటలు మాట్లాడుతున్నారు, బోషడికే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అని అడుగుతున్నా. ఈనాడు నువ్వు ఒక్క మందు బిళ్ళ అంటే ఒక్క మందు బిళ్ళ పశువుల హాస్పిటల్లో ఉందా అని అడుగుతున్నా. ఏ డాక్టర్ అయినా గ్రామంలోకి వస్తే ఒక చీటీ పట్టుకుని వెన్ను పట్టుకుని రాస్తున్నాడు చీటీలు. దేనికి? మందులు కొనుక్కొచ్చుకోండి, బయట మార్కెట్లోకి వెళ్ళని. ఆనాడు chandrababu ఉండగా ఒక్క మందు బిళ్ళైనా మేము కొనుక్కున్నామా అని అడుగుతున్నా.
క్యాలెండర్ ఉంటుంది. దొమ్మకని, గాళ్ళుకని, పారుడుకని, చిటికకని, ఇవన్నీ మీకు తెలియదు. నేను కూడా పశు పోషణ చేస్తున్నాను కాబట్టి నేను మీకు చెబుతున్నా, క్యాలెండర్ వైజ్గా ఏ నెలలో ఏదయ్యాలో ఆనాడు పాలకులు నిర్ణయించేవాళ్ళు. ఈనాడు పశు సంవర్ధక శాఖని అతి గతి లేక అలో లక్ష్మి లేదా. నేనేమన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి అసత్యమైనటువంటి మాటలు ఒక్క మాట మాట్లాడినా బహిరంగ క్షమాపణ చెప్పడమే కాదు, శాశ్వతంగా రాజకీయాలు వదిలేస్తా. నీకు chandrababu గారికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. అనేక ఆ చౌటాగాడు చుట్టూతా ప్రదక్షిణ చేశారు. దేనికి? నా ఆవు చచ్చిపోయింది డబ్బులు ఇవ్వమని, నా గేదె చచ్చిపోయింది డబ్బులు ఇవ్వమని. వీళ్ళకి ఇచ్చేటువంటి హృదయం, అలాంటి ఆలోచన ఈ ముండలకు కానీ ఆ చౌటాగాడికి కానీ ఉన్నాయా అడుగుతున్నా, ఉన్నాయా అని అడుగుతున్నా. మీకు చెబుతున్నా, కుల వృత్తుల్ని ప్రోత్సహించేది తెలుగుదేశం, బీసీల్ని ప్రోత్సహించేది రాజకీయంగా బీసీల కోసం ఒక కర్మాగారాన్ని ఏర్పాటు చేసి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, మరడాని రంగారావు గారు, యనమల రామకృష్ణుడు గారు, అచ్చెన్నాయుడు గారు, దేవేంద్ర గౌడ్ గారు, కిమిడి కళా వెంకటరావు గారు, అదేవిధంగా కే కృష్ణమూర్తి గారు, ఎవరు అన్ని కూడా మణిరత్నాలు. ఎవడు తయారు చేశాడు వీళ్ళని? ఎవడు రాజకీయంగా వీళ్ళని తీసుకుని వచ్చి పెళ్ళయి అవని వయసులోనే ఎమ్మెల్యేలను చేసి చట్టసభల్లో బీసీల యొక్క సమస్యల్ని వినిపించి బీసీల హక్కుల కోసం పోరాటం చేసింది ఈ కుక్కమూతి పిందలా వీళ్ళ అని అడుగుతున్నా. ఈ కుక్కమూతి పిందులా అని అడుగుతున్నా. నీ తల్లికి నీ చెల్లికి న్యాయం చేయలేనటువంటి నీచ రాజకీయానికి ఒడిగట్టినటువంటి వ్యక్తివి నువ్వు. మమ్మల్ని కానీ జనసేనని కానీ తెలుగుదేశాన్ని కానీ మాట్లాడే నైతిక హక్కు అర్హత నీకు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఎక్కువసేపు మాట్లాడను, ఎక్కువ మంది లేవరా. Slow slow.
ఈనాడు ఎక్కడో వద్దు, ఇది లక్ష్మీపురం, పోతునూరు గ్రామంలో ఉన్న లక్ష్మీపురం. ఇవి తమ్ముడు ప్లీజ్ తమ్ముడు, ఈ యొక్క లక్ష్మీపురం ఇంతింత కంకర్రాలతో, ఎర్రమట్టితో, గోతులతో, నీళ్లతో, ఆ పక్క ఈ పక్క డ్రైనేజీతో మురుకు కంపు కొడుతూ వర్షం వస్తే మునిగిపోయేటువంటి కాలనీ అవునా కాదా ఇది? ఒక్క మాట అంట బాధపడమాకండి. లక్ష్మీపురంలో కనుక నన్ను గెలిపించాలనేటువంటి కృతనిశ్చయంతో మీరు పనిచేస్తుంటే నేను పరముని 2019లో వదిలిన తర్వాత నేను మళ్ళీ మీ గుమగుమాన్ని టచ్ చేశాను తప్ప మరెవ్వడు మీ దగ్గరికి రాలా. ఒకవేళ వచ్చినా నా అంత మనస్ఫూర్తిగా మీ 9 బజార్లు తిరగల. శ్రీమంతుడి సినిమాలో మహేష్ బాబు కనుక ఏ విధంగా చేశాడో ఈ 9 రోడ్లు మనం ఉన్నటువంటి వేదిక డబల్ రోడ్డు వేసి, ఇది ఎందుకు వేసానంటే అండర్ గ్రౌండ్ ఆ పక్కనేసి మీరు చిన్న చిన్న ఫంక్షన్లు పెట్టుకుంటే కనీసం మీకు భోజనం పెట్టుకుంటానికి కూడా ఇక్కడ అవకాశం లేదనే ఉద్దేశంతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వేశారు. ఆ బార్ నుండి ఈ బార్కి హైట్ లారీ వచ్చినా దీని కింద లారీ వెళ్ళే విధంగా ఒక షెడ్ నిర్మాణం చేసి మీకు అంకితం చేయాలని పగటి కళ్ళ కన్నా. కానీ నా కళలకి గ్రామస్తులు కానీ ఆ జగన్ గాడి మాయలో మీరు పడి కొంతమంది ఒక్కసారి ఒక్కసారంటే ఒక్కసారనే మాట ఎంత ప్రమాదకరమో ఒక్కసారి మరలా మిమ్మల్ని ఆలోచించేమని అడుగుతున్నా. నచ్చితేనే ఎదరకు రండి, నచ్చలేకపోతే మమ్మల్ని మన్నించండి తప్పుగా మాట్లాడినందుకు. కానీ మీరు మాత్రం ఈ యొక్క దుర్మార్గుడి వల్ల, వీడి యొక్క రెక్టిఫైడ్ స్పిరిట్ వల్ల, వీడు కల్తీ మద్యం వల్ల, వీడి యొక్క కల్తీ సారా వల్ల ఎంతమంది పేదవారి యొక్క ఏంట్రా డీబీటీ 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 అని గుద్దుతున్నావు ఇందాక? ఏంట్రా నువ్వు గుద్దేదే? ఏంట్రా ఇచ్చింది నువ్వు? ఆడ కూతురుని అడగండి, ఇచ్చా ఇచ్చా అన్ను. ఏంటి నువ్వు ఇచ్చింది? నా బొచ్చు. ఇటు ఇచ్చావు, ఇటు ఇచ్చావు, తమిళ చెప్తా, ఇటు ఇచ్చావు, ఇచ్చావు, ఓకే. కానీ అటు లాక్కుంది చెప్పవేంట్రా? 80 రూపాయల క్వార్టరు 250 రూపాయలకి అమ్ముకుని, నీకన్నా ఈ రాష్ట్రంలో పగట వేషగాడి మెరుగు. పగట వేషగాడి కన్నా నువ్వు చెబుతున్నటువంటి కోతలు అమాయక ప్రజలు నమ్మాలేమో తప్ప ఎవ్వరు నిన్ను నమ్మరుగా. నిన్ను నమ్మే టైం అయిపోయింది. నువ్వు క్వార్టర్ 250, 225 కరోనా టైంలో పేదవాడి యొక్క రక్తం చెమట కలిపి లాగినటువంటి చెరువులో జలగ బాపుతున్నా నువ్వు. నువ్వేంట్రా డీబీటీ డీబీటీ ఏంట్రా బొచ్చుల డీబీటీ? ఎవరికి ఇచ్చావురా డీబీటీ? పేదవాడి యొక్క కుటుంబాలు తినటానికి తిండి లేక ఆడి పిల్లలు, తండ్రి, అత్త, మామ, పెళ్ళం ఎక్కడ బంగారు పోగనేది లేదురా. అన్ని ఉత్తుతాళ్ళు తప్ప దుద్దులు లేవురా. నువ్వు నిజంగా ఇచ్చి ఉంటే ఎవరికి దుద్దులు కానీ తాళ్ళు కానీ ముక్కు పుడకలు కానీ ఎందుకు లేకుండా పోయిందిరా అని అడుగుతున్నా. సమాధానం వాళ్ళకి చెప్పు, మాకు కాదు. ఏదో 3 జిల్లాలకు కలిపి కాస్త చెండ నలుగురు పోగేసి కిందకే పైకి పైకి కింద చూపిస్తున్నావు. నీకేదో టీవీలు ఉన్నాయి కదా అని. ఏంటి నువ్వు పోగేసింది? ఏనాడైనా వర్కింగ్ డే రోజున మన ప్రభుత్వంలో ఒక్కరోజైనా స్కూల్కి సెలవు ఇచ్చామా అని అడుగుతున్నా. పిల్లల జీవితాలంటే ఏంటి? నాడు నేడు, నాడు నేడంట, స్కూళ్ళు అంట, విలేజ్ క్లినిక్ అంట, ఈడు దినమంట, ఈడు శాతం అంట. ఏంట్రా ఏంట్రా విలేజ్ క్లినిక్? విలేజ్ క్లినిక్ ఏంట్రా? ఏంట్రా మన రైతుల కోసం పెట్టాడు ఆర్బీకే. అరే రైతు దగా కేంద్రమా కాదా? ఆర్బీకే అంటే రైతు దగా కేంద్రమా కాదా? కొంటే పండిస్తే ధాన్యాన్ని కొనేవాడు లేడు. మిల్లర్ల చుట్టూతా, నీ బ్రోకర్ల చుట్టూతా పండించి కౌలు రైతు అలో లక్షణాన్ని వాడికేమో నాపా కట్టాలి యజమానికి, నష్టపోయింది కౌలు రైతు.
రేయ్ లైవ్ వస్తుంది.
కౌలు రైతులు కడుపులో పెట్టుకుంటానుగా.
ఎవరిని పెట్టుకున్నావు? ఇంకా నేను మాట్లాడాలంటే గంట మాట్లాడగలను, కానీ సమయం కాదు. మన ముఖ్య అతిథి ఉన్నాడు, ఎన్నికల ప్రచారానికి వస్తా, ఇంటింటికి తిరుగుతా, వాడి యొక్క జాతకం ఎవడైతే జగన్మోహన్ రెడ్డి యొక్క జాతకం ప్రతి ఇంటికి ప్రతి గుమ్మానికి అడిగిన వాడికి అడగని వాడికి కూడా తెలియజేయటమే తెలుగుదేశం జనసేన నాయకుల ఎదురున్నటువంటి కర్తవ్యం. పెద్దలు రంగారావు గారు చెప్పాడు, ఈనాడు కాదు ఎవరికి సీట్ ఇచ్చినా సర్టిఫికెట్ చేతికొచ్చే వరకు ఏ ఒక్క నాయకుడు ఏ ఒక్క కార్యకర్త ఆదమర్చి ప్రయాణం చేయొద్దని ప్రతి వారికి, ఏం కాదు సార్ కొంచెం క్లోజ్ చేద్దాం, ప్రతి వారికి కూడా మరి ఈ ప్రోగ్రాంని జయ హో బీసీ సోదరులకు విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా జన్మ జన్మలకి కూడా పదవి అనేది నాకు కొత్త కాదు, నన్ను మీరు గెలిపించిన వాళ్ళు కాదు. 2 సార్లు నాకేమీ తెలియనప్పుడే నన్ను శాసనసభకు పంపించినటువంటి గొప్ప ప్రజానీకం దెందులూరు ప్రజానీకం. నన్ను ఒక సొంత తమ్ముడుగా సొంత కొడుకుగా నన్ను ఆశీర్వదించి కోవల్ నుంచి దోసపాడు పోతునూరు లక్ష్మీపురం వరకు కూడా నా వెన్ను తట్టి నా ఎదుర నా వెనుక ఉన్నటువంటి నా అన్నలకు నా తమ్ముళ్ళకి జన్మ జన్మలకి కూడా రుణపడి ఉంటా. మీ అభిమానానికి ఎప్పటికీ కూడా నేను బానిసనని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, పెద్దలు ఈ లక్ష్మీపురం గ్రామంలో ఉన్నటువంటి అప్పారావు గారు, లంకాప్పారావు గారికి కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరినీ గురించి కూడా నేను మాట్లాడలేకపోతున్నానని వేరేగా అనుకోవద్దు. మీరందరూ కూడా నా కుటుంబ సమానులు లాంటోళ్ళు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ రాష్ట్రంలోనే మన పార్టీకి ఒక మూల స్తంభాల్లో ఒక స్తంభమైనటువంటి పెద్దలు గౌరవనీయులు మన పాలిట్ సభ్యులు ఏది ఉంటే అది నిర్ముఖమాటంగా ముఖం ముందటే మాట్లాడేటువంటి ధైర్యం శక్తి ఉన్నటువంటి ఒక గొప్ప నాయకుడు మన అన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని మరి మాట్లాడవలసిందిగా కోరుకుంటూ, ఆయన ఈనాడు బాపురాజుగుడు ఉంటూ రాయన్నపాలెం, జగన్నాథపురం, కబగుంట, పెదవేగి, అదేవిధంగా న్యాయంపల్లి రింగ్ రోడ్డు, సరే ఇంకా చెప్పండి రా, ఇలాంటి ఇలా కూచింపూడి కూడా ఇలాంటి రామసింగారం రింగ్ రోడ్డు, ఇలాంటి కొత్త కొత్త రోడ్లన్నీ నేను అడిగినప్పుడు నా అన్ననే అన్నా అని పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటే తీసుకెళ్ళి తిప్పుతుంటే, ప్రభాకరు నువ్వు అడిగితే నేను ఏమన్నా, నన్ను ఎందుకు ఈ దుమ్ములో, ఈ గతుకుల రోడ్లో, ఈ తుప్పుల్లో నన్ను ఎందుకు తిప్పుతున్నావు, నువ్వు అడిగితే నేను ఏమన్నా అని నన్ను సున్నితంగా ఒక తమ్ముడిని నాకు చేర్చుకున్నట్టు చేర్చుకుని నేను ఏం అడిగితే ఆయన మంత్రి క్యాబినెట్లో, కానీ నా నియోజకవర్గానికి నన్నే ఒక మంత్రిలాగా గౌరవించి నాకు చేసినటువంటి సేవలకి జన్మ జన్మలకు కూడా అన్నగారికి రుణపడి ఉంటాను. ఈనాటికి కూడా నువ్వు ఎవరిని పిలుస్తావు, ఎవరో ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు రావాలి అంటే నేను ఒకే ఒక్కసారి అన్నా నువ్వు వస్తే జయహో బీసీ సక్సెస్ చేస్తాను, దెందులూరు మండలంలో పెట్టుకున్న నా నాయకులందరూ నిన్ను తీసుకురమ్మని అడుగుతున్నారని అడిగిన వెంటనే కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రామ్స్ కూడా పక్కన పెట్టి ఒక్క ఫోన్కే వచ్చినటువంటి అన్నగారికి జన్మ జన్మలకు కూడా రుణపడి ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అన్నగారిని ఆయన యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా, ఆ స్ఫూర్తిని, జై హో బీసీ స్ఫూర్తిని రగిలించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అసలు బాబు ఇప్పటికే టైం అయింది, అందరూ ఇబ్బంది పడతారు. సోదరులారా, ఈవేళ మీ నియోజకవర్గం రావడం నేను చాలా అదృష్టంగా భావిస్తాను. ఎంచేతంటే మన సోదరుడు ప్రభాకర్కి నాకు ఉన్న బంధం అన్నదమ్ముల బంధం. మరి ఎందుకో తెలియదు కానీ అతనంటే నాకు చాలా ఇష్టం.